మన దేశానికి కొంతకాలంగా సమస్యలన్నీ పొరుగు దేశాల నుంచే వస్తున్నాయి. బంగ్లాదేశ్, మాల్దీవులు, నేపాల్ తదితర దేశాల్లో భారత వ్యతిరేక ప్రభుత్వాలు ఏర్పడటం, పైగా ఆయా దేశాల నేతలు చైనాకు దగ్గరవటం వంటి పరిణామాలు మన రక్షణను రిస్కులో పడేస్తున్నాయి. ఇటీవల శ్రీలంకలోనూ అదే జరిగింది. ఇండియాకు మద్దతుగా ఉన్న రనీల్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు. పైగా చైనా మద్దతుదారుగా గుర్తింపు ఉన్న దిసనాయకే లంకాధిపతిగా ఎన్నికయ్యారు. దీంతో శ్రీలంక కూడా డ్రాగన్ గుప్పిట్లోకి వెళ్లిపోతుందనే అంతా అనుకున్నారు. కానీ అనుర మాత్రం అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తన తొలి విదేశీ పర్యటన కోసం భారత్ వచ్చారు. ఈ పర్యటన భారత్ శ్రీలంక సంబంధాల్లో గేమ్ చేంజర్గా నిలుస్తుందన్న చర్చ జరుగుతోంది. ఇంతకు దిసనాయకే భారత పర్యటన చైనాకు ఎలా చెక్ పెట్టబోతోంది? దిసనాయకే నిజంగా భారత్కు మద్దతుగా నిలుస్తారా? Let's watch. Hindu మహాసముద్రంలో యాక్షన్ మారుస్తున్న భారత్, ద్వీపదేశానికి మరింతగా దగ్గరయ్యేలా కీలక ఒప్పందాలు. దిసనాయకే ఇండియా పర్యటన గేమ్ చేంజర్ కాబోతోందా? బంగ్లాదేశ్, మాల్దీవులు, శ్రీలంక, భూటాన్, నేపాల్ ఇలా భారత పొరుగు దేశాలన్నింటికీ ఒక సంప్రదాయం ఉంది. ప్రభుత్వం మారిన ప్రతిసారి ఆయా దేశాల అధినేతలు తమ తొలి విదేశీ పర్యటనకు భారతే వస్తారు. ఇదంతా దశాబ్దాలుగా జరుగుతున్నదే. కానీ ఏడాది కాలంగా అందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దశాబ్దాల సంప్రదాయాన్ని పక్కనబెట్టి మన శత్రుదేశంతో చేతులు కలుపుతున్నారు మన మిత్రదేశాల అధినేతలు. మాల్దీవుల ప్రెసిడెంట్ ముయిజ్జు, నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ తమ తొలి విదేశీ పర్యటన కోసం భారత్ను కాదని చైనా వెళ్లారు. ఇటీవల శ్రీలంకలోనూ భారత వ్యతిరేక నేతగా గుర్తింపున్న దిసనాయకే రూలింగ్లోకి వచ్చారు. ఆయన కూడా ముయిజ్జు, కేపీ శర్మలానే తన తొలి విదేశీ పర్యటనకు చైనాకే వెళ్తారని అంతా భావించారు. కానీ అనుర ఆ పని చేయలేదు. దశాబ్దాల సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తొలి విదేశీ పర్యటనకు మన దేశానికే వచ్చారు. అనురను మోడీ సర్కారు గ్రాండ్గా స్వాగతించింది. అంతేకాదు, ద్వీపదేశంతో పలు కీలక ఒప్పందాలు చేసుకుంది. ఇప్పుడు చైనాకు పంటి కింద రాయిలా మారిన అంశం ఇదే. అయితే దిసనాయకే మద్దతు మనకు ఎందుకంత కీలకం? స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ హిందూ మహాసముద్రంలో చైనా అనుసరిస్తున్న స్ట్రాటజీ ఇది. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల్లో వ్యూహాత్మక పోర్టులు నిర్మించటం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించటం, అవసరమైతే సైనిక ప్రయోజనాల కోసం ఆ పోర్టులను ఉపయోగించుకోవటమే ఈ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రత లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాలలో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో బీజింగ్ పోర్టులను అభివృద్ధి చేస్తోంది. పాకిస్తాన్లోని గ్వాదర్, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్, శ్రీలంకలోని హంబంటోటా ఈ జాబితాలో ఉన్నవే. ఈ మూడు పోర్టులను భారత్ను చుట్టుముట్టే మృత్యు త్రిభుజంగా పిలుస్తారు. భారత్ చైనా మధ్య యుద్ధమంటూ మొదలైతే ఈ మూడు పోర్టులకు డ్రాగన్ తన యుద్ధ నౌకలను పంపే అవకాశం ఉంటుంది. అదే జరిగితే ఆ యుద్ధాన్ని గెలవటం మనకు అంత సులువు కాదు. అందుకే ఆ మూడు పోర్టులను మృత్యు త్రిభుజం అనేది. ఆ మూడింటిలో లంకలోని హంబంటోటలో డ్రాగన్ అడుగుపెడితే అంతకు మించిన సవాల్ మరేదీ భారత్కుండదు.
హంబన్టోట నుంచి చెన్నై, కొచ్చి, విశాఖపట్నం ఓడరేవులు 900 నుంచి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. దీంతో పాటు భారత అంతరిక్ష కార్యక్రమాల వేదిక ఇస్రో ఈ నౌకకు జస్ట్ 1100 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సింపుల్గా చెప్పాలంటే లంక సౌత్ కోస్ట్, హిందూ మహాసముద్రంలో ఈ రూటు ఒక హాట్ స్పాట్లా మారింది. అరేబియన్ కంట్రీస్ నుంచి సింగపూర్, మలేషియా, థాయ్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలకు వెళ్లాలంటే ఇదే షార్ట్ కట్. అందుకే సముద్ర జలాల్లో జరిగే ప్రపంచ వాణిజ్యంలో దాదాపు 70% ఈ మార్గం ద్వారానే జరుగుతుంది. అలాంటి కీలక పోర్టును చైనా ఏకంగా 99 ఏళ్ల లీజుకు తీసుకుంది. ఆ తర్వాత దాన్ని తన సొంతంగా భావించి పోర్టుకు అనుసంధానంగా ఎయిర్పోర్టు కట్టుకుంది. కొలంబో నుంచి హంబన్టోటకు ఎక్స్ప్రెస్ హైవే కూడా నిర్మించుకుంది. హంబన్టోట కేంద్రంగా ప్రపంచ వాణిజ్యం మీద పట్టు సాధించడం, ఇటు ఇండియాపై సీక్రెట్గా నిఘా పెట్టడం చైనా ఉద్దేశం. చైనా ఇక్కడ మాటు వేయడం వెనకుండే పన్నాగం కూడా ఇదే. సరిగ్గా 2 ఏళ్ల క్రితం ఈ కుట్రలనే అమలు చేసింది బీజింగ్. తన మోస్ట్ అడ్వాన్స్డ్ నిఘా నౌక యువాన్ వాంగ్ ఫైను హంబన్టోటకు పంపింది. నిజానికి హంబన్టోట పోర్టులో చైనా పాగా వేస్తే ఏం జరుగుతుందో తెలిసే భారత్ కౌంటర్ ప్లాన్ సిద్ధం చేసింది. దాన్ని అమలు చేయటానికి జైశంకర్ను రంగంలోకి దించింది. 2024 జూన్లో జైశంకర్ కొలంబోలో పర్యటించారు. అప్పటి శ్రీలంక అధ్యక్షుడు, ప్రధానితో పాటు విపక్ష నాయకులను కలిసి ద్వైపాక్షిక సహకారం దిశగా చర్యలు జరిపారు. భారత్ అందించిన 50 కోట్లతో సముద్ర రక్షణ సమన్వయ కేంద్ర నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ట్రింకోమలీతో సహా 7 కోట్ల మానవరహిత సహాయ నిఘా కేంద్రాలను నిర్మిస్తారు. నాటి శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘేతో ఇంధనం, విద్యుత్, రేవులు అనుసంధానత, పౌర విమానయానం, డిజిటల్ రంగం, ఆరోగ్యం, విద్య, ఆహార భద్రత, పర్యాటక రంగాల్లో సహకారానికి జయశంకర్ చర్చలు జరిపారు. శ్రీలంక అభివృద్ధి, అనుసంధానతల్లో భారత్ సాయం చేస్తుందని భరోసా ఇచ్చారు. భారత్ శ్రీలంక మధ్య సముద్ర రక్షణ సమన్వయ కేంద్ర నిర్మాణం అనేది వ్యూహాత్మక ఒప్పందం. ముఖ్యంగా బీజింగ్ ఆధీనంలో ఉన్న హంబన్టోట పోర్టుతో పాటు ట్రింకోమలీతో సహా 7 చోట్ల మానవరహిత సహాయ నిఘా కేంద్రాలను నిర్మించడం ద్వారా మన దేశంపై చైనా గూఢచర్యం కుట్రలను అడ్డుకోవచ్చు. కాస్త అర్థమయ్యేలా చెప్పాలంటే హంబన్టోట పోర్టు నుంచి మనపై నిఘా పెట్టాలన్న చైనా కుట్రలకు అదే నిఘా వ్యూహంతో చెక్ పెట్టడమన్నమాట. కీలక ప్రాంతాల్లో నిఘా కేంద్రాలను నిర్మించడం ద్వారా చైనా నిఘా నౌకల కదలికలపై కన్నేసే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చైనాకు షాకిచ్చే మరో స్ట్రాటజీని భారత్ అమలు చేయటానికి సిద్ధపడుతోంది. అదేంటంటే ట్రింకోమలి, కొలంబో పోర్టులను అభివృద్ధి చేయటానికి సిద్ధం కావటం. ఇప్పటికే కొలంబో పోర్టులో టెర్మినల్ను అదానీ గ్రూప్ అభివృద్ధి చేస్తోంది. ఇదే సమయంలో ధనుష్కోడి, తలైమన్నార్, శ్రీలంక పాల్క్ జలసంధిని కలుపుతూ 23 కిలోమీటర్ల వారధి నిర్మించేందుకు భారత్ సిద్ధమవుతోంది. మొత్తం 40,000 కోట్లతో ఈ ప్రాజెక్టు చేపట్టాలని మోడీ ప్రభుత్వం సంకల్పించింది. అయితే ఇవన్నీ ద్వీప దేశపు గత ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాలు. వాటిని కొనసాగించడమే అనుర దిసనాయకే భారత పర్యటన లక్ష్యం కావచ్చు.
అయితే దిసనాయకేను పూర్తిగా నమ్మడానికి లేదు. దిసనాయకే పార్టీ జేవీపీది పూర్తిగా భారత వ్యతిరేక వైఖరి. దిసనాయకే కూడా ఇండియాకు బద్ద వ్యతిరేకిగా వ్యవహరించిన నేత. అనుర మొదటి తమిళులు, ముస్లింలు, ఇతర మైనార్టీ వర్గాలకు పూర్తి వ్యతిరేకంగా పనిచేశారు. 1987లో రాజీవ్ ప్రభుత్వం శ్రీలంకలో శాంతిని నెలకొల్పడానికి సాయం చేయటాన్ని వ్యతిరేకించారు. ముఖ్యంగా తమిళులంటే విపరీతమైన ద్వేషం నింపుకున్నారు. అందుకే తమిళులు ఎక్కువగా ఉండే నార్త్లో, తమిళుల ప్రభావం ఉండే ఈస్టులో ఆయనకు ఎక్కువ ఓట్లు పడలేదు. కేవలం సింహళ మెజారిటీ ప్రాంతాల్లోనే భారీగా ఓట్లు పడ్డాయి. అన్నింటికీ మించి దిసనాయకే ప్రో చైనా ఐడియాలజీ కలిగిన నేత. ఇలా ప్రతి విషయంలో భారత వ్యతిరేకిగానే ఉన్నాడు అనుర దిసనాయకే. అయితే లంకాధిపతిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్ చైనా వివాదంలో తటస్థంగా వ్యవహరిస్తామని ప్రకటించారు. తాజాగా భారత పర్యటనతోనూ అదే మాటకు కట్టుబడి ఉన్నాననే సంకేతాలిచ్చారు. ఇక ముందు ఇలానే ఉంటేనే లంకకు మనకు మంచిదే. కాదని చైనా పంచన చేరితే ద్వీపదేశం కష్టాలను కొని తెచ్చుకున్నట్టే.